అందరికీ నమస్కారం అండి. Welcome to Vasantha's Vibes. ఒక కామన్ మ్యాన్కి ఏమి చేయాలన్నా ఒక సంకల్ప బలం ఉంటే చాలండి, ఏదైనా చేయగలరు వాళ్ళు. ఈ బిజీ లైఫ్లో ఎప్పుడు ఆఫీస్, ఇల్లు, ఇంకా హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో పని చేసి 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 బోర్ కొడుతూ ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. ట్రావెల్ చేద్దాము అంటే ఆ ట్రావెల్ గురించి డీటెయిల్స్ ఎవరు చెప్తారు, ఎలాగా ఏంటి అన్నది మనకు చాలా డౌట్స్ ఉంటాయి. గూగుల్ చేయొచ్చు. గూగుల్ చేస్తే మనకి ఇన్ఫర్మేషన్ ఒకటే తెలుస్తుంది, అనుభవం అన్నది తెలియదు. అనుభవంతో కూడిన విశ్లేషణ ఇచ్చే వాళ్ళు ఉంటే బాగుండు. అయ్యో అక్కడికి వెళ్ళాము, అక్కడ ఎంత ఎలా ఎంత కాస్ట్ అవుతుంది, అక్కడ ఏ హోటల్స్ బాగుంటాయి, అక్కడ ఫుడ్ ఎలాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మీకు ఇవాళ ఒక వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆయనే ఆర్ఎస్ మూర్తి గారు. ఇది వరల్డ్ ట్రావెలర్. సో అతని నుంచి మనం ఏవే విషయాలు కావాలో, ఆ ట్రావెల్కి సంబంధించిన అన్ని విషయాలు, ఆయనకి ఇది ట్రావెలింగ్ చేయాలనేది కోరిక ఎలా వచ్చింది. వయసు అన్నది అండి మనిషికే కానీ మనసుకు కాదు. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ సంకల్ప బలం పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళొచ్చు, రావచ్చు. మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఎక్కడ ఎన్ని దేశాలన్నీ తిరిగి వచ్చేయచ్చండి. ఏజ్ అనేది బ్యారియర్ కాదు మనకి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ ఒక ట్రావెలర్ని పరిచయం చేసే ఉద్దేశంతో చేస్తున్నదే ఈ ఇంటర్వ్యూ. ఆయన్ని స్వాగతం చెప్దామండి. నమస్కారం అండి మూర్తి గారు.
నమస్తే మేడం.
మీరు వరల్డ్ ట్రావెలర్ అని విన్నాను. సో నాకు కూడా ట్రావెలింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఎక్కడికి వెళ్ళాలన్నా మాకేమో గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. సో ఇన్ఫర్మేషన్ గూగుల్ నుంచి తీసుకునే కన్నా మీరు కూడా ఇలా ట్రావెలింగ్ చేశారు, మీ అనుభవంతో తెలుసుకుంటే బాగుంటుందని. ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది వాటి గురించి, మీ ట్రావెలింగ్ గురించి ఒకసారి?
బేసికల్లీ మేడం, నేను ఎస్బీఐలో చేసి రిటైర్ అయ్యాను.
Okay.
Kakinada native place, RS Murthy.
Okay.
మా ఫాదర్ కృష్ణమూర్తి గారు అని బ్యాంక్లో వర్క్ చేసేవారు. ఆయన మమ్మల్ని 20 ఇయర్స్లో మెట్రోస్ అన్ని చూపించారు, ఢిల్లీ, బాంబే, కలకత్తా. కాకినాడలో ఉండేవాడికి చూసేసరికి 20 ఇయర్స్ అప్పుడు ఓ ఇలా ఉండాలి.
Okay.
అప్పుడు నేను డిగ్రీ చదువుతున్నాను. సో అప్పటి నుంచి ఇన్స్పిరేషన్ వచ్చింది.
Okay.
అప్పటి నుంచి I started travelling అన్నమాట.
Okay.
సో జనరల్గా మీరన్నట్టు అన్ని గూగుల్లో సెర్చ్ చేస్తూ వస్తాను. నాది అలా కాదు. I will go to the rock bottom, వెళ్ళి ఏముంది, ఎవరికి ఎక్కడ యూస్ఫుల్, బడ్జెట్లు అలా ప్లాన్ చేసుకుని ఓ లిస్ట్ రాసుకుని నేను ఇలా ఇప్పటివరకు 20-22 కంట్రీస్ తిరిగాను అనమాట. ఇండియాలో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. 12 జ్యోతిర్లింగాలు అయిపోయాయి, శక్తిపీఠాలు కూడా అయిపోయాయి.
Wow!
Unexplored చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. నేను ఇంట్లో ఉండే కంటే బయట ఎక్కువ ఉంటాను. My hobby is travelling.
Okay. మీరు ఎప్పుడు ట్రావెలింగ్ స్టార్ట్ చేశారు?
నేను అరౌండ్ 30-40 ఇయర్స్, అంటే 50 ఇయర్స్ ఏజ్లో స్టార్ట్ చేశాను. రిటైర్ అయ్యాక బాగా యాక్టివ్ అయ్యాను.
ఓకే. మీరు అందరూ వింటున్నారండి, ఆయన 50 ఇయర్స్ ఏజ్లో అంటే age is not a barrier. మన యొక్క సంకల్ప బలం ఉన్నది ఉంది కదా చూడండి, ఆ సంకల్ప బలంతో ఆయన అది సాధించుకున్నారు. సో వెరీ గ్రేట్ అండి.
Thank you very much. నాకు 70 ఇయర్స్ ఏజ్లో 10,500 feet trek చేశా.
ఓ ఓ.
చేసి మళ్ళీ సేమ్ డే దిగి వచ్చా. అందరు దిగి అక్కడ రెస్ట్ తీసుకోకూడదని లేదు.
అవును.
15,000 ఫీట్కి వెళ్ళా నేను మా friend. My next is 18,000 feet.
Okay.
నిన్నే వెళ్ళి కుంభమేళాకి వచ్చా.
ఇప్పుడు ఏజ్ మీది?
నాది I'm 71.
Wow! ఇంకా ఇంకా యూత్.
<laughs> నేను ఎప్పుడు ఏజ్ గురించి ఫీల్ అవ్వను. వెళ్ళాలంటే వెళ్ళాలి. And I maintain good diet wherever I go. I'm a pure vegetarian. Egg కూడా
మీకు ఆల్రెడీ మీకు చెప్పాను నేను, డైట్ అన్నది ఉంటే మనం బాడీ కనుక ఫిట్గా ఉంటే మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఇదే టెంప్ట్ అవను. ఆయిల్ ఫుడ్ ఉందనుకోండి తీసుకోను, ఎప్పుడైనా ఒకటి రెండు తీసుకోవచ్చు తప్ప.
ఓకే. అంతే.
So like that I plan అనమాట.
ఓకే.
సో అలా I started travelling. First Singapore, Thailand, Malaysia, China, Egypt కూడా వెళ్ళాయి. అఫ్కోర్స్ యూఎస్ 2-3 సార్లు వెళ్ళాను. స్విట్జర్లాండ్, ప్యారిస్, ఇటలీ, రోమ్.
అంటే మీరు ఒక్కలే ట్రావెల్ చేస్తారా లేకపోతే ఫ్యామిలీ అంతా కలిపి వెళ్తుంటారా?
అంటే ఫ్యామిలీ అంటే I'm single అండి. I travel alone.
అవునా? Okay. Okay.
So normally I will go, sometimes I take groups also. So ఇవన్నీ మాకు ప్యాకేజ్ టూర్లో వెళ్ళిపోతాం. ఇంటర్నేషనల్ అంటే వాడే Indian food ఓ 20-30 members పెట్టి అరేంజ్ చేస్తారు అన్నమాట.
ఆహాహాహా! Okay. okay. Okay.
సో
మరి మీరు ఇప్పుడు మీ ట్రావెల్ ఏజెన్సీ ఏం పెట్టలేదా మీరు? మీకు ఇంత అనుభవం ఉంది కదా!
అంటే ఒకరితో అసోసియేట్ అయ్యాను, నేను వర్క్ చేస్తాను, దానికి వాళ్ళు మార్కెటింగ్, నేను మార్కెటింగ్ అన్నమాట.
ఓకే. హ్మ్. ఆ! Very good.
నా సొంత డబ్బులు పెడితే కూర్చోవాలి, ఎందుకని just I keep going here and there, marketing చేసి ఎక్స్ప్లోర్ చేస్తున్నాను.
హ్మ్. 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 చాలా ఓపెన్‌గా చెప్పేస్తున్నారు అన్నీను. ఓకే. Thank you.
<laughs> That's my secret.
చెప్పండి.
నా టూర్స్ అన్నీ ప్లెజర్గా ఉండాలి, పెయిన్ఫుల్గా ఉండకూడదు అన్నమాట.
హ్మ్.
ఎక్కడ ఎవరికి రెస్ట్ ఇవ్వాలి, పిల్లలు వస్తే ఒకలా ఉండాలి, లేడీస్ వస్తే ఒకలా ఉండాలి, పెద్దవాళ్ళు వస్తే ఒకలా ఆర్గనైజ్ చేయాలి.
హ్మ్.
అందరికీ ఒకే మోసలో పెట్టి పరిగెట్టరంటే పరిగెట్టలేరు. సో అప్పుడు you'll enjoy.
హ్మ్.
Not only that, నా టూర్లో ఒక బీచ్, ఒక ఫోర్ట్, ఒక టెంపుల్ అన్నీ మిక్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
టెంపులే వెళ్తే బోర్ కొట్టేస్తుంది, బీచ్కి వెళ్తే బోర్ కొట్టేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
So I gone to Mauritius, sorry Maldives, I gone to Goa.
హ్మ్. Okay. Tour plan ఉంటుంది కదా! సో, ఎంత ఎక్కడ రూమ్స్ ఉన్నాయి మీకన్నీ ఇన్ఫర్మేషన్ ముందు ఎలా తెలిసింది?
నేను జనరల్గా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఓ 3 మంత్స్ ముందర మొదలెడతా. యజ్ఞ ఎలా చేస్తారు చూడండి, క్రికెట్ మ్యాచ్ వెళ్తే ఎలా ప్లాన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
First I will see what is the seasonality, వెళ్ళే చోట ఎండల, వర్షాల, ఫాగ్, దాన్ని బట్టి ప్లాన్ చేస్తా.
ఓకే. హ్మ్.
తర్వాత కొన్ని ఆఫ్ సీజన్, ఆన్ సీజన్ ఉంటాయి, లో బడ్జెట్ ఫేర్స్ ఉన్నవి బుక్ చేసుకుంటా.
ఓకే. హుహు.
తర్వాత నెక్స్ట్ మన ఇండియన్ ఫుడ్ దొరుకుతుందా, దొరకపోతే ఇది అలానే ఫస్ట్ ఫ్లైట్ టికెట్స్ కొనుక్కుని తర్వాత స్లోగా చేసి ప్లాన్ చేస్తాం అన్నమాట.
హ్మ్.
నేను every month I save some amount for my travel అన్నమాట.
Okay.
From that I will spend and go like that.
హ్మ్.
Salary వస్తుంది, షేర్ వచ్చిన దాంట్లో 10 to 20% spend for yourself.
okay.
అది ఆ లోను కట్టాను అయితే ఇంకో దానికి కట్టాను కాదు.
ఓకే.
మనం బయటికి వెళ్తే, అందరూ బయటికి వెళ్తే ఏదో భయం పడతారు, కానీ నేచురల్ ఆక్సిజన్ దొరుకుతుంది, ఏ ఫ్రెష్నెస్ దొరుకుతుంది, ఫ్రెష్ ఫ్రూట్స్ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడికి వెళ్ళినా వెజిటబుల్స్ ఇస్తాను, అందరూ అంటారు వెజిటబుల్స్ ఇస్తున్నారు, ఆ లోకల్ దొరుకుతుంది. మొన్న ఒక చోటకి వెళ్ళాను, ముల్లంగి సైజ్ ఎంత ఉందో తెలుసా, ఆనపకాయ సైజు ఉంది. You cannot see those things, కొండల్లో కొండల్లో తిరిగితేనే తెలుస్తుంది.
okay. హ్మ్.
సో అందరికీ I keep tripping, I keep going.
ఓకే. Okay. Okay. ఎంత అంటే బడ్జెట్ ఎంత బడ్జెట్‌లో పెట్టుకొని వెళ్ళొచ్చు? ఇప్పుడు ఒక ఫ్యామిలీ వెళ్ళింది.
Okay.
వాళ్ళకి బడ్జెట్ ఎంతుండొచ్చు? ఏ ఏ ప్లేసెస్ అయితే వాళ్ళకి అనువుగా ఉంటాయి? ఏవి చూడొచ్చు?
ఓకే.
అది చెప్పండి.
ఇప్పుడు బడ్జెట్ అంటే అన్నీ ఉంటాయి, 3 star, 4 star, 5 star.
Okay.
మనకి మినిమం 3 స్టార్ తీసుకుంటే డిస్కంఫర్ట్ ఉండదు. ఒక ఏసీ రూమ్ ఉంటుంది, అటాచ్డ్ బాత్ ఉంటుంది, డబల్ బెడ్ ఉంటుంది, అది ఓకే.
ఓకే.
అలానే 4 స్టార్ 5 స్టార్ అయితే ఎక్కువ చూడలేం మనం. తక్కువ డబ్బుతో ఎక్కువ ప్లేస్ ముక్కోటి దేవతల్లా చాలా ప్లేసులు ఇంకా నాకు చూడని ఉన్నాయి ఇంత ప్లాన్ చేసిన.
ఓకే. ఓహో!
సో మీరు మినిమం ఖర్చు పెట్టుకుని వెళ్తే, తర్వాత పిల్లలే వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ గేమ్స్ ఉండేవి, డిస్నీ ల్యాండ్ అలాంటివి అంటే ఇంట్రెస్ట్. లేడీస్ కొంచెం డివోషనల్ ఉంటే ఇంట్రెస్ట్ అవుతారు.
అదే డివోషనల్ చెప్పండి. డివోషనల్‌కైతే ఎక్కడి నుంచి ఎలా స్టార్ట్ చేయాలా? ఏవేవి చూడొచ్చు? ఏవైతే ఒకేసారి అన్నీ కలిసొస్తాయి. ఇప్పుడు శివలింగాలు, జ్యోతిర్లింగాలు ఏవో ఉన్నారు కదా!
అవును.
ఆ జ్యోతిర్లింగాలన్నీ ఒకేసారి వెళ్ళొచ్చా? అలాంటి శక్తి పీఠాలుంటాయి.
అవును.
అవన్నీ ఒకేసారి వెళ్ళి చూసి వచ్చేయొచ్చా? అలాంటిది ఎలాగా టూర్ గురించి చెప్పండి.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడికైనా నియర్ బై రీచ్ అయ్యేలా ఉండాలండి.
Okay.
ఇప్పుడు జ్యోతిర్లింగాలు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్ప్రెడ్ అయింది. ఇప్పుడు Kedarnath ఉంది, అది వింటర్లో క్లోజ్ అయిపోతుంది, you cannot go.
Okay. Okay. Okay.
So in a phased manner, suppose మహారాష్ట్రలో 2 3 జ్యోతిర్లింగాలు ఉన్నాయి, గుజరాత్లో 2 ఉన్నాయి. అలా వెళ్ళినప్పుడు అలా రెండు రెండు కవర్ చేస్తుంటే మధ్యప్రదేశ్లో 2 ఉన్నాయి, ఈజీగా అయిపోతుంది.
Okay. Okay.
టఫ్గా ఉండే లైక్ కేదార్నాథ్ హిల్ రీజన్స్లో ఉన్నాయి, అవి ఓన్లీ సమ్మర్లో అలా ప్లాన్ చేసుకుంటే అవుతాయి అన్నమాట. అది వేసుకోవాలి,
ఓకే. ప్లాన్ బట్టి మనం ఎక్కడెక్కడికి వెళ్ళాలి అంటే ఆ ప్లేస్‌లో ఏవున్నాయన్నది, ఏ టైంలో వెళ్ళాలన్నది మనం చూసుకొని వెళ్ళాలా.
వేసుకోవాలి, స్టడీ చేయాలి.
సో, అవన్నీ ఇప్పుడు మీరు గైడ్ చేస్తున్నారు ఇప్పుడు అందరికిని?
అవన్నీ మేము స్టడీ చేస్తాం తప్పకుండా. కొంతమంది ఫ్రీ గైడెన్స్ ఇస్తారు 24/7.
ఓకే.
ఎందుకంటే మీరు అందరూ ఏం చేస్తారు, సపోజ్ మీరు కానీ ఎవరిని సార్ కానీ ఎయిర్పోర్ట్ దిగ్గానే ఆర్ ట్రైన్ దిగ్గానే ఇంటికి వెళ్ళిపోతారు. నేను అలా వెళ్ళను.
హ్మ్.
I say ఒక 10 minutes 15 minutes అక్కడ వెయిట్ చేస్తా. లోకల్గా ఏముంది, ట్రాన్స్పోర్ట్ ఉందా, తర్వాత మన బాడీ కూడా లోకల్గా ఎక్లిమటైజ్ ఉంది. మీరు డైరెక్ట్ ఫ్లైట్లో వచ్చి అక్కడ అట్మాస్ఫియర్ లోకల్ దానికి ఎండకి వెళ్ళారనుకోండి, అది దెబ్బలుతుంది.
సర్దుకోవాలి. అవును.
చలికాలం అయితే చలి దెబ్బ, కొంచెం బాడీ ఎక్లిమటైజ్ అవ్వాలి.
ఓకే.
సో అప్పుడు ఎక్లిమటైజ్ అప్పుడు చూస్తావు, ఇక్కడ ఏముంది, కారు ఉందా, బస్సు ఉందా. ఇప్పుడు డబ్బులు ఖర్చు పెడితే ఎలా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే.
మన తక్కువ డబ్బులో ఎక్కువ ప్లేసెస్ కవర్ చేయాలి కంఫర్టబుల్గా.
ఎక్కువ ప్లేస్ ఎలా చూడాలా? ఓకే.
అలానే back to back general buses ఎక్కి జనరల్ క్లాస్లో వెళ్ళాం, మినిమం ఏసీ ఉంటే పర్వాలేదు, కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే. ఇండియాలో మీకు బాగా నచ్చిన ప్లేస్ ఏది? మీరు ఏ ప్లేస్ అయితే ఎళ్ళమని సజెస్ట్ చేస్తారు చెప్పండి?
ఇండియాలో నా బాగా నచ్చిన ప్లేస్ బెంగళూరు అండి.
బెంగుళూరా? ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం అయినా ఎక్కడికి వెళ్ళాలంటే సీజనాలిటీ ఉంటే కష్టం.
హ్మ్.
జనవరిలో వెళ్ళాం, ఫిబ్రవరిలో వెళ్ళాం, అలా కాదు. 24/7 వెళ్ళొచ్చు. అంటే 12 మంత్స్ ఉన్నాయి.
అక్కడ చూడ్డానికి ఏమైనా ఉన్నాయా?
మెట్రోపాలిటన్ సిటీ బెంగళూరులో మీకు 24/7. తర్వాత బెంగళూరులో ఫుడ్ కూడా చీపు. బెంగళూరు చుట్టుపక్కల మైసూర్ మహారాజ్ ప్యాలెస్ ఉంది, తర్వాత అక్కడ ఇవి ఉన్నాయి చాలా, శృంగేరి ఉంది, మీకు చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
So Karnataka is most favoured thing,
హ్మ్. Bengaluru అంటే మీకు చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ కవర్ చేయొచ్చు.
cover చేయొచ్చు.
Main place Bengaluru.
and ఎప్పుడైనా కూల్గా ఉంటుంది.
Okay.
సమ్మర్లో కూడా మీరు అంత సెట్టింగ్ ఫీల్ అవ్వరు. అదే మీరు చెన్నై వెళ్ళండి డిస్కంఫర్ట్ ఉంటుంది, బాంబే వెళ్ళండి డిస్కంఫర్ట్ ఉంటుంది, ఢిల్లీ ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్, సో దూరం కూడా.
అవును. అవునవును. హ్మ్.
So I always prefer Bengaluru. Every 3 మంత్స్కి ఒకసారి వెళ్తానండి. రిలాక్స్. ఫుడ్ కూడా మీకు 10-20 రూపీస్ ఫిల్టర్ కాఫీ దొరుకుతుంది, హైదరాబాద్లో దొరకదు. అండ్ 50, 30, 40 రూపీస్ వెళ్తే మంచి ఫుడ్ దొరుకుతుంది.
హ్మ్.
మనం బతికేది ఫుడ్ కోసం, దాని గురించే కదా. మంచి ఫుడ్ తింటే మంచి ఆరోగ్యం ఉంటుంది, you are able to move. అది సంగతి. So Bengaluru I like very much.
హ్మ్.
వరల్డ్లో సింగపూర్
అంటే బెంగుళూరు అంటే అది మామూలుగా సిటీ అందరూ వెళ్తూ ఉంటారు. అలా కాకుండా
వెళ్తారు కానీ మీరు ఒక ప్లేస్కి వెళ్తారు, అరే ఒక ఇస్కాన్ మందిరు, శాండల్వుడ్ ఫ్యాక్టరీ, ఇవన్నీ things to be seen, Isha foundation, ఇవన్నీ ఉన్నాయన్నమాట.
హ్మ్.
బెంగళూరు ఎన్నిసార్లు ఎక్స్ప్లోర్ చే, విశ్వేశ్వరయ్య మ్యూజియము, చాలా ఉన్నాయన్నమాట. ఎక్స్ప్లోర్ చేసే కొలదే ఉంటుంది. But best place, easy to go, Hyderabad నుంచి జస్ట్ వేసుకెళ్ళిపోవచ్చు.
ఆహా! అంటే ఇప్పుడు రిలాక్స్ అవ్వాలి అనుకునే వాళ్ళకి బెంగుళూరు, బెంగుళూరు సజెస్ట్ చేస్తారు.
బెంగళూరు అంచేత హనీమూన్ కూడా బెంగళూరు అంటారు కదా.
చెప్తారా? అంటే ఊటీ చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి.
ఊటీ వెళ్ళొచ్చు, కొడైకెనాల్ వెళ్ళొచ్చు, కూర్గ్ వెళ్ళొచ్చు.
ఓకే.
చిన్నప్పటి నుంచి కవిత్వాలు కొడైకెనాల్, ఊటీ మన చిన్నప్పటి నుంచి ప్రేమయాత్రలకు ఉన్న ప్లేస్.
అది అదే అదే అడుగుతున్నాను అందుకే.
సో వాళ్ళు ఊరికే రాయరు, కవులు కూడా రాసేది చాలా స్టడీ చేసి. సో అని చేత చాలా బాగుంటుంది. So Bengaluru is base for all.
హ్మ్. Okay. ఆ! వరల్డ్‌లో?
వరల్డ్లో నాకు నచ్చింది సింగపూర్ మేడం. ఎందుకని అడగండి.
ఓకే. ఓకే. చెప్పండి. చెప్పండి. మీరు చెప్తున్నారు కదా బాగా.
వరల్డ్లో ఎందుకంటే అంటే అది చాలా క్లీన్ సిటీ నెంబర్ 1.
హ్మ్.
తర్వాత చాలా స్ట్రిక్ట్.
ఓకే.
అర్ధరాత్రి కూడా లేడీస్ ఒంటరిగా వెళ్ళి షాపింగ్ చేయొచ్చు ఫ్రీగా, సింగిల్గా.
ఓకే. Very good. హ్మ్.
వరల్డ్లో ఎక్కడా అంత కనపడలేదు.
హ్మ్.
తర్వాత జెన్యున్గా ఉంటుంది, ఇండియన్ ఫుడ్ బ్రహ్మాండంగా దొరుకుతుంది.
హ్మ్.
Any time you can go అని చేస్తే ఉన్నారు almost.
మోస్ట్‌లీ ఇండియన్స్ చాలా మంది ఉన్నారు కదా అక్కడ? హ్మ్.
Chennai, their second language is Chennai, Tamil మాట, తమిళ్ అని చేత మీకు మద్రాస్లో ఉన్నట్టే ఉంటుంది కానీ మోర్ అడ్వాన్స్డ్గా ఉన్నట్టు ఉంటుంది.
తమిళ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
అండ్ నైట్ కూడా ఏమైనా లా is very strict.
డిసిప్లిన్ ఎక్కువుంటుంది. హ్మ్. Okay.
ఏమైనా అవుట్ ఆఫ్ the వెళ్తే ఫైన్స్ ఎక్కువ ఉంటాయి. అంచేతే Singapore is a fine city.
ఓహో! Fine city plus fine city.
Fine, ఈ ఫైన్లో కూడా వేస్తారు వాడు.
<laughs> 2 fines. <laughs> Okay.
So అంచేత I love Singapore. నేను 3-4 టైమ్స్ వెళ్ళాను.
హ్మ్. అక్కడ చుట్టుపక్కల ఏముంటుంది? సింగపూర్ అనుకునే అదొక్కటే కాకుండా మేము దానికి చుట్టుపక్కల ఏవో చూడొచ్చు.
బార్డర్ మలేషియా అండి.
ఆ! Border Malaysia.
సింగపూర్లో Disney land, universal world ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి, చూడొచ్చు.
Okay.
సెంతోసా గార్డెన్స్ ఏదో Attraction ఉంటుంది.
Okay. హ్మ్.
మలేషియా is close by, అంటే మన గుంటూరు విజయవాడ లాగా బై రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సింగపూర్, మలేషియా, బ్యాంకాక్ ఒక సర్క్యూట్ అండి. మనకి ఎక్కువ నైట్ లైఫ్ కావాలి, గోవా టైప్ లాగా కావాలంటే Bangkok is, Thailand is most prefer.
హ్మ్.
అలా అని థాయిలాండ్లో నైట్ లైఫే కాదు, బుద్ధి స్టాచ్యూ ఉన్నాయి, గోల్డెన్ బుద్ధ ఉంది, తర్వాత చాలా సినిమాటిక్ సీన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కహోనా ప్యార్ హై చాలా సినిమాలు కూడా అక్కడ తీశారు.
హ్మ్.
అలా జేమ్స్ బాండ్ సినిమాలు కూడా అక్కడ తీశారు.
హ్మ్.
మీరు జేమ్స్ బాండ్ సినిమా తీశాడంటే బ్యాంకాక్ ఎంత ఇంపార్టెంట్. 1973లో తీశారు James Bond movie, the man with the golden gun అని.
okay.
ఇవన్నీ మా కాలేజ్ డేస్లో చూసినప్పుడు మాకు ఇన్స్పిరేషన్ మాట. ఇది ఈజిప్టు, ఆ గుర్రాలు, మెక్సికన్.
సో, ఇవన్నీ చూడాలని తపన. హ్మ్. అవును.
నేను యూఎస్ వెళ్ళినప్పుడు మెక్సికన్ సిటీకి వెళ్తే అక్కడ గన్స్, ఆ కాబై డ్రెస్, నా ఫోటోలు కూడా ఉన్నాయి.
మెక్సికన్. హ్మ్.
So I love that culture and nature, అంచేత I love it.
హ్మ్.
Okay,
Okay. ఓకేలెండి. International మన ఇండియాలో కాకుండా మనం మారుమూల పల్లెల్లో చిన్న చిన్నవి కూడా ఉన్నాయి కదా!
yes yes.
One day journey అలాగా అవి ఎక్కడున్నాయి? అవి మీరు చూసారు చెప్పండి.
మీరు కోనసీమ, కోనసీమ అండి, కేరళ లెక్కలే.
ఏది ఈజీగా ఉందో నాకు చెప్పండి అలాగా. ఆ! ఆ!
కోనసీమ కోటిసీమ, మీ కోట్లు తెచ్చి పెడుతుంది.
ఆ!
అరే మనం అమలాపురం వెళ్తాం, రాజోలు వెళ్తాం, ఎక్కడో కేరళ వెళ్తాం అంటారు.
మనకు స్టే అదెలాగా ఇప్పుడు మన చుట్టాలందరూ లేరు. ఓకే. అక్కడ ఉండాలంటే?
అక్కర్లేదు, ప్రతి చోట ఒకటి రెండు హోటల్స్ ఉంటాయి.
ఓకే.
మీకు హోమ్ స్టేలు కూడా వచ్చేసాయి. ఎంత కాదు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసేయండి. ఒకసారి నేను కోటిపల్లి నుంచి బోట్లో అవతల సైడ్ వెస్ట్ గోదావరికి వెళ్ళాను అనమాట.
హ్మ్.
ఎంత హ్యాపీగా ఉంటుంది నదిలో. అక్కడి నుంచి ఫోన్ చేశాను మా ఫ్రెండ్కి. అంటే ఎయిర్ కనెక్టివిటీ, టెలిఫోన్ కనెక్టివిటీ అంతలా ఉంది.
యాహ్! ఎలా?
నది మధ్యలో మీరు ఉండి ఫోన్ చేయడం ఎంత గ్రేట్నెస్.
హ్మ్. హ్మ్.
సో అవన్నీ
కోనసీమ చుట్టుపక్కల మనకి ఏమున్నాయి ఇంకా?
బోల్డ్ ఉన్నాయి. మీకు కోనసీమ అంతర్వేది ఉంది.
ఓకే.
తర్వాత ఇంకా చాలా చాలా ఉన్నాయి. కోటిపల్లి ఉంది, ద్రాక్షారం ఉంది.
అంటే ఎన్ని డేస్ ప్లాన్ చేసుకోవచ్చు ఇప్పుడు? అందరూ బిజీ లైఫ్లో అందరూ రిలాక్స్ అవ్వాలని కోరుకుంటారు.
అంటే వెళ్ళే రూట్ బట్టి.
సో అందరికీ 15 రోజులు, 15 రోజులు లీవ్ ఇవ్వడం దొరకదు.
అవును.
కొన్ని వీకెండ్స్ వస్తాయి ఇప్పుడు, సాటర్డే, సండే. సో ఆ 2 డేస్లో వెళ్ళి వచ్చేయాలనుకునే వాళ్ళకి ఎలాంటి మంచి మంచివి చెప్పండి.
ఎవరికైనా ఒకటేనండి, ఫ్రైడే బయలుదేరి వెళ్ళొచ్చు.
హ్మ్.
ఫ్రైడే బయలుదేరి సాటర్డే సండే చూసుకోవచ్చు.
ఓకే.
మండే ఒక్కరోజు సెలవు పెట్టుంటే 3 రోజులు వస్తుంది. నేను 3 రోజులు అయోధ్య, వినండి, అయోధ్య, నైమిశారణ్యం, ప్రయాగరాజ్ స్థానం, వారణాసి 3 రోజుల్లో కవర్ చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫ్రైడే ఫ్లైట్లో వెళ్ళిపోయాను, సాటర్డే నైమిశారణ్యం వెళ్ళిపోయాను, సండే అయోధ్యకి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
సోమవారం మార్నింగ్ వెళ్ళి స్నానం చేసి రాత్రి కాశీ చేరి స్నానం చేసి ట్యూస్డే మార్నింగ్ ఫ్లైట్ ఎక్కి వచ్చేసాను.
ఓకే.
ప్లాన్ చేసుకుంటే ఉంటుంది. అలాగే 4 రోజుల్లో 5 శివలింగాలు చూశాను నేను మన కార్తీక మాసంలో.
ఓకే.
సో అలా మనిషిని బట్టి బడ్జెట్ బట్టి ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే మనకి ఇప్పుడు తెలంగాణ, ఏపీలో మన దగ్గర ఇంకా బాగున్నవి చెప్పండి ఏమన్నా. అంటే ఇక్కడ 2 డేస్, 3 డేస్‌లో వెళ్ళి వచ్చేయొచ్చు. ఇప్పుడు ఫ్లైట్స్ అంటే అందరికీ బేర్ చేయలేరు.
అవును.
సో, మామూలు కామన్ మ్యాన్ ఎళ్ళడానికి వీలుగా ఉండే ట్రైన్స్ ఉన్నాయి.
ఎస్. అవును. ఎస్. ఎస్.
సో, వాటిలో వెళ్ళి వచ్చేసే విధంగా ఓ 2 డేస్, 3 డేస్‌కి ఎలాంటి ప్లాన్?
తెలంగాణ అంటే వికారాబాద్ బాగుంటుందండి.
వికారాబాద్‌లో ఎక్కడ ఏంటి?
వికారాబాద్లో మీకు అక్కడ అనంత పద్మనాభ స్వామి గుడి, లోకల్ ట్రెక్కింగ్, అది నియరెస్ట్, అది నియరెస్ట్.
ఓకే. ఓకే. ఓహ్! ట్రెక్కింగ్స్ ఉన్నాయి. హ్మ్. హ్మ్.
అలాగే మనకి ఇక్కడ ఆదిలాబాద్ దగ్గర కొన్ని కొన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి.
హ్మ్.
తర్వాత రామప్ప టెంపుల్ వరంగల్ దగ్గరికి వెళ్ళి అక్కడ మన అదేంటి సస్పెన్షన్ బ్రిడ్జ్ అది కట్టారు.
ఓకే.
మాల్దీవ్స్లో స్టే కూడా అరేంజ్ చేశారన్నమాట.
ఓహో!
అక్కడే సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది, వాటర్ ఫాల్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ మేము వెళ్ళాం కూడా.
ఓకే.
సో అలాంటి దగ్గర దగ్గర అది 1 డే 2 డేస్లో చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు.
హుహుహు. చూడా అలాంటివి కావాలి. ఇంకా ఇంకా. ఆ!
ఇంకా మీరు వెళ్ళదలుచుకుంటే ఇక్కడ నుంచి ట్రైన్ వెళ్ళిపోయి సాటర్డే సండే హుబ్లీ దగ్గర గోకర్ణం అవి కూడా చేసుకురావచ్చు.
ఓకే. ఆ!
You to ప్లాన్, దగ్గర ప్లాన్ చేయొచ్చు.
Gokarna మనకు దగ్గరే ఇక్కడ? హ్మ్.
ఏమన్నా 2 డేస్ వెళ్ళి వచ్చేస్తే అక్కడ సముద్రం ఉంది, ఆథెంటిక్గా ఉంటూ కూడా ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కూర్గ్ ఒకటి బాగుంటుంది. ఇవన్నీ ఒకరోజు 3 రోజులు వెళ్ళి రావచ్చు, వెళ్ళి రావచ్చు.
ఓకే. 3 రోజుల్లో వెళ్ళవచ్చు. ఓకే.
Are Chennai వెళ్ళిపోవచ్చు, ఓవర్ నైట్ చెన్నై వెళ్ళిపోవచ్చు.
ఓకే. హ్మ్.
చెన్నై దగ్గర కంచి చూసుకోవచ్చు, మహాబలిపురం చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా రైల్ మ్యూజియం చూశాను చెన్నైలో, ఎవరు చూడలేదు.
అవునా?
అది 1954లో చేశారట.
ఓకే.
Not only that, Jawaharlal Nehru visited that.
ఆహా! ఆ!
And నేను వీడియో కూడా చేస్తున్నాను. క్వీన్ ఎలిజబెత్ II visit చేసింది. వాళ్ళు చేసి మనం విజిట్ చేయకపోవడం అదే కదా రైల్వే హిస్టరీ.
హుహు.
పూర్వకాలం ఇప్పుడు ఏసీ బోగీలు వచ్చి, పూర్వకాలం ఏసీలా they use to put ice blocks load చేస్తున్నారు.
ఓకే. ఓకే. అవునవును.
అది ఫోటో కూడా ఉంది.
అవునా? ఆహా!
జవహర్లాల్ నెహ్రూ విజిటెడ్.
హ్మ్. చెన్నైలోనే ఒక మ్యూజియం అంటే అది ఎక్కడుంది? ఏ ప్లేస్‌లో చెప్పండి?
అది అంటే కొంచెం అది వళ్ళువారి
నేనెక్కడ వెళ్ళలేదు ఎవరి దగ్గర.
కోట నుంచి ఆ లొకేషన్ ఉంది నా దగ్గర, నేను చెప్తామాట.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి రైల్వే కాలనీ, ఇప్పుడు రైలు నిలయం సికింద్రాబాద్లో ఎలా ఉందో railway quarters, railway school, railway ఉండి వాళ్ళు మ్యూజియం రన్ చేస్తున్నారు అనమాట.
అంటే అదొక్కటే స్పెషల్‌గా వేరేగా ఉండే ప్లేసా? okay.
దాంట్లో మీకు ఈ టాయ్ ట్రైన్స్, మామూలు అబాండెండ్ ఇంజన్, ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, తర్వాత మీకు షేర్ చేస్తాం మధ్యలో.
హ్మ్. ఆ! చెప్పి పంపించండి.
అబాండెండ్ ఇంజన్స్, నా ఇంజన్ మీద ఎక్కి ఫోటో తీసుకోవచ్చు. It looks as if real.
okay. Okay.
హుహు.
అలా మా రాజా వాడిన బోగీలు, నిజాం వాడిన బోగీలు, అలాంటివన్నీ కూడా ఉన్నాయి. It's worth visiting.
హుహు. హుహు.
Not only that, మీరు ఇక్కడ అన్నారు మెదక్ చర్చికి వెళ్ళండి, ఏ మతం అయితే ఉంది, you enjoy nature, at least travel చేస్తూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
తర్వాత అక్కడ కూడా ఏడుపాయల జాతర ఉంది, అది లోపలికి ఉంటుంది.
ఎక్కడది? మెదక్ దగ్గరా?
తెలంగాణ మెదక్ చాలా ఫేమస్, సంవత్సరానికి ఒకసారి జాతర, అమ్మవారి జాతర జరుగుతుంది, చాలా బాగుంటుంది అది కూడా.
ఏడుపాయల జాతర. ఓకే. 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 అంటే ఏంటి ఏడుపాయల జాతర అంటే?
అంటే అక్కడ ఏడు పాయలుగా నది గోదావరి వస్తుంది అనుకుంటా, సంథింగ్ లైక్ that.
వాటర్ ఎళ్తుంది. హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ
నేను వెళ్ళాను, మెదక్ వెళ్ళాను కానీ చర్చ్‌కి. ఇది ఏడుపాయల జాతర అన్నది నాకు తెలీదు.
నేను ముందరే వస్తున్నాను, ఎందుకంటే నేను మెదక్ యువతలు వర్క్ చేసాను 4 years, అప్పుడు బాగా తెలుసు అన్నమాట.
అందుకే అడిగాను. okay. Okay.
ఇంక చాలా ఉన్నాయి వెళ్ళాలనుకుంటే.
హుహు.
ఇక్కడ సోమశిల వెళ్ళండి.
సోమశిల. ఓకే.
సోమశిల బ్యూటీ ఏంటంటే మీకు ఎవరికి తెలియదు, 7 ఉపనదులు కలుస్తాయి మన పాపికొండల.
ఓకే. మనకి ఇక్కడి నుంచి ఎంత దగ్గర?
3 hours Mahabubnagar నుంచి.
మహబూబ్ నగర్ నుంచి. ఓకే.
అసలు విషయం ఏంటంటే అక్కడ టెంపుల్ ఉంటుంది, టెంపుల్ ఉత్తరంలో నీళ్ళలో మునిగిపోతుంది, కాన్స్ బోట్లో వెళ్తారు.
ఓహో! అదా! ఓకే. ఓకే.
అది సమ్మర్లో పైకి వస్తుంది, లోపలికి వెళ్ళి మీరు పూజ చేసుకురావచ్చు.
ఆ! విన్నాను. అవునంట. ఓకే.
మళ్ళీ వెంటనే వర్షాకాలం వస్తే మునిగిపోతుంది. శివరాత్రి నుంచి వర్షాకాలం, ఎండాకాలం, వర్షాకాలం స్టార్ట్ అయ్యేదాకా ఓపెన్ ఉంటుంది అన్నమాట. మేము 3 సార్లు వెళ్ళాం, బిఫోర్ ఆఫ్టర్ వెళ్ళాలి. అక్కడ మీకు మన తెలంగాణ టూరిజం వాళ్ళ రూమ్స్ కూడా ఉన్నాయి.
హుహు. ఓహో!
అండ్ తెలంగాణ మాల్దీవ్స్ అంటారు ఎవరు, బీచ్ చాలా బాగుంటుంది, బోట్ రైడ్లు అవి ఇవి.
అవునా అక్కడ? ఓకే.
తర్వాత అసలు విషయం ఏంటంటే అక్కడ రాముల వారు శివలింగాన్ని వేప ముద్దుతో ప్రతిష్ఠించారు.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల నీళ్ళలో ఉన్నా బయట ఉన్నా బయట పాడవదు.
హుహు.
ఇప్పుడు ఇవాళ రేపు శివలింగాలే నీళ్లు పాలు పోసేసరికి డిస్ఫిగర్ అయిపోతున్నాయి, చెక్కు చెదరలేదు ఇప్పటికీ.
ఓకే. ఓకే. అంతే కదా! హ్మ్.
ఎన్నో ఏళ్ల కింద రాముల వారు ప్రతిష్ఠించారు. ఇవన్నీ ఉన్నాయి, కొంచెం మనం ఎక్స్ప్లోర్ చేయాలి, ఓపిక పట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అక్కడ ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ఒంటి మిట్ట సమ్ మిట్ట ఉంటుంది, అది చాలా బాగుంటుంది. చిన్న జీఆర్ గారు ఓపెన్ చేశారు.
హ్మ్.
చుట్టుపక్కల వాతావరణం, చెట్లు గిట్లు ప్రశాంతతగా ఉంటుంది.
హ్మ్.
అదే ఆక్సిజన్. మీరు ఈ హ్యూమిడిఫైర్ కొనుక్కోలేదు, ఎయిర్ ప్యూరిఫైర్ కొనుక్కోక్కర్లేదు, గో టు నేచర్.
అంతే. అంతే. హ్మ్. కొనుక్కోతా.
అండ్ వెళ్ళినప్పుడు మీరు అడిగారు కదా, బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడో ముద్ద కర్పూరం తీసుకెళ్ళండి.
ఓకే. ఓకే. హ్మ్.
మీరేం ప్రాణాయామం చేయక్కర్లేదు, పెట్టుకుని ఇలా అనండి, అదే అవుతుంది.
ఆ!
నేను I carry like this ముద్ద కర్పూరం.
హ్మ్. హ్మ్.
నేను కుంభమేళాకి వెళ్ళాను, ముద్ద కర్పూరం, లవంగాలు, కర్పూరం, తర్వాత ఇలాచి, ఇలాంటివే క్యారీ చేస్తా.
హ్మ్. హ్మ్. ఇల్లొచ్చు. ఇలాంటి అవన్నీ నేచర్ ఇచ్చినవే అంతే.
అంతే తప్ప మనం మెడిసిన్ అక్కర్లేదు, ఇది కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. మనకి ఏపీ వైపు చెప్పండి ఏమున్నాయి మనకి అంటే బాగా చూడాల్సిన ప్లేసెస్ అని ఏపీ వైపు. ఏపీ వెళ్ళలేదా?
ఏపీ బ్రహ్మాండంగా, ఏపీ ఎందుకు లేదంటే తిరుపతి, అన్నవరం, దాచారం, ఇవన్నీ, కోటిపల్లి,
మన <chuckles> అంటే మీ మీ ఊరు దగ్గరే కదా కాకినాడ. <chuckles>
కోటిపల్లి, తర్వాత నర్సాపురం దగ్గర అంతర్వేది ఉంటుంది, తర్వాత అమరావతి గుంటూరు దగ్గర ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
హ్మ్.
తర్వాత మచిలీపట్నం బందర్, మేము ఏడాదికోసారి సముద్ర స్నానం చేస్తాం. మీరైనా ఏడాదికోసారి సముద్ర స్నానం చేయండి.
మచిలీపట్నమా?
సముద్ర స్నానం చేయడం వల్ల బాడీ క్లీన్ అయిపోతుంది.
ఇండియాలోనే చూసిన ఇంకేమైనా మిగతా ఉన్నాయి చాలా ఉన్నాయి కదా మన స్టేట్స్. అవి ఏంటని చూసారు మీరు చెప్పండి. స్టేట్స్‌లో ఏవేవి బావుంటాయి చెప్పండి నాకు.
అంటే నేను చూడని చెప్పేస్తే ఈజీ అయిపోతుంది. శ్రీనగర్ కాశ్మీర్ చూడలేదండి ఇప్పటిదాకా, ఎందుకంటే అన్నీ చూసే స్విట్జర్లాండ్ వెళ్ళాం.
అవునా? అంటే ఆఖరి ఆ!
ఎందుకంటే శ్రీనగర్ కాశ్మీర్ ఎందుకు ఇబ్బంది అంటే నేను 3 టైమ్స్ బుక్ చేశాను. ఎప్పుడో గొడవలు రావడం, ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయడం, ఈ టెర్రరిస్ట్ అటాక్.
ఓకే. ఓకే. ఓకే.
స్విట్జర్లాండ్ 3 సార్లు వెళ్ళానండి ఈజీగా.
నేను మాత్రం శ్రీనగర్ చూసొచ్చేసానండి.
అదే అదే, తప్పకుండా తప్పకుండా రండి, welcome.
ఈసారి మీతో పాటు నేను మళ్ళీ వస్తాను.
Okay, you're welcome. So అలాగా శ్రీనగర్ అవ్వలేదు, ఆల్మోస్ట్ ఇండియా అంతా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వరల్డ్లో నాకు అంటే మీరు అంటారు ఎందుకు అంటే నేను ప్రామినెంట్ ఉన్న చూస్తా.
హ్మ్.
ఇప్పుడు ఆస్ట్రేలియా ఉంది, న్యూజిలాండ్ ఉంది.
ఓకే. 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 హ్మ్.
మీరు న్యూజిలాండ్ వెళ్తే ఏం ఫోటో పెడతారు? ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్తే సిడ్నీ హౌస్, ఒపేరా హౌస్ పెడతారు, ఓ ఆస్ట్రేలియా వెళ్ళాడు అని.
ఆ!
అలా హైదరాబాద్ రాగానే చార్మినార్ దగ్గర ఫోటో పెట్టారు అనుకోండి అనిపిస్తుంది.
ఆ! చార్మినార్. ఆ!
అలా ఆస్ట్రేలియా చూడలేదు మేడం, లండన్ బకింగ్హామ్ ప్యాలెస్ చూడలేదు నేను.
ఓకే.
లండను ఆస్ట్రేలియా కవర్ కాని వాళ్ళ మిగతా చిన్న చిన్న ఉంటాయి.
ఓకే.
ఇటు సైడు నాకు జోర్డాను, క్లియోపాట్రా, గ్రీస్ చిన్నప్పుడు సినిమాలు చూసేవాళ్ళం, క్లియోపాట్రా సినిమాస్, గ్రీస్ కల్చర్, రోమను అవి చూడాలని ఉంది.
ఓకే. అవునవును. ఆ! ఆ! ఓకే.
ఎందుకంటే నేను ప్యూర్ వెజిటేరియన్, ఎగ్ కూడా తిన్నాను.
అవును.
అంచేత కొంచెం ప్లాన్ చేసుకుని అలాంటి చోట ఏం చేస్తానంటే ఎక్కువ స్టే పెట్టుకోను, జస్ట్ 2 nights or 3 nights ఉండం, బ్రెడ్ బన్ను తినేయడం, వచ్చేయడం, ఓ బనానా తినడం, అప్పుడు మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. అంతే తప్ప నేను వెళ్ళిన 10 రోజులు ఉంటే ఆ ఫుడ్ పడక ఇబ్బంది పడుతుంది.
అవును.
అలాగే మనం వియత్నాం వెళ్ళాం. వియత్నాం జనరల్గా ఎవరు వెళ్ళరు, China border.
హ్మ్. హ్మ్.
సరే మీ లేడీస్ చాలామందికి వెళ్ళాక ఎలా వండాడు ఏమిటి అని అడుగుతారు.
ఆ!
అడగద్దు, అడిగితే మీరు తినలేరు.
ఆ! <laughs> అవును.
అదే ఆపాను వాళ్ళు. మన వియత్నాం వెళ్ళినప్పుడు you know what oil they will use, just guess. వియత్నాంలో కుకింగ్కి Snake oil.
ఫిషా? ఫిషా? అబ్బా!
సో నేను అడగను, తినేసి బాగుందని వచ్చేస్తా.
ఆ!
అది తినకపోతే బతకలేరు. సో వీలైనంత వరకు ఇండియన్ రెస్టారెంట్స్కి వెళ్తాం. సో ఇలా
ఇప్పుడు మీరు ప్రతి ఒక్కళ్ళు చెప్పండి. ఇప్పుడు చిన్న పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్తే బావుంటది? యూత్ ఎక్కడికెళ్తే బావుంటది? లేడీస్ ఎక్కడికెళ్తే బావుంటది? ఒక రిటైర్ అయిన పర్సన్స్ అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ చెప్తున్నారు అన్నీ చూడాలని చెప్పి. సో వీళ్ళందరికీ చెప్పండి.
ఇప్పుడు యూత్ వెళ్ళాలంటే జనరల్గా గోవా బాగుంటుందండి.
గోవా. అవును.
గోవా మనం అనుకుంటాం నైట్ లైఫ్ డ్రింకే కాకుండా బీచెస్ ఉన్నాయి, నేచురల్ బీచెస్, క్రిస్టల్ బీచెస్, తర్వాత కల్చర్, గోవా అండ్ కల్చరు. ఇప్పుడు మన దగ్గర పాతిళ్ళు అయిపోయాయి, పాతిళ్ళు అయ్యి మెయింటైన్ చేయాలి, పడగొట్టేస్తున్నాం.
హ్మ్.
గోవాలో అలా కాదు, పాతిళ్ళకి గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది.
హుహు.
ఆ ఓల్డ్ టైప్ ఆ యొక్క హెరిటేజ్ మెయింటైన్ చేయడం. సో గోవా చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేసి రావచ్చు. హైదరాబాద్ దగ్గర మంచి కోకోనట్స్, మంచి బీచ్, చర్చెస్ అన్నీ ఉన్నాయి. ఆల్ కల్చర్ గోవా ప్రిఫర్ చేస్తాను.
హ్మ్. ఇంకా చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయా?
తర్వాత చుట్టుపక్కల చాలా ఉన్నాయి గోవాలో కూడాను. తర్వాత మెయిన్ గోవా అనుకోండి, గోవా దగ్గర వాటర్ ఫాల్స్ అవి కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మీరు పెళ్ళైన వాళ్ళకి హనీమూన్ ప్యాకేజ్ అయినా సిమ్లా, డార్జిలింగ్, తర్వాత Ooty, Kodaikanal, they are highly recommended. పిల్లలకి కొంచెం యాక్టివిటీస్ ఉండాలి, డిస్నీ ల్యాండ్ అవి ఇవన్నీ ఉంటే వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
అవును. అవును.
సో అన్నీ ఉన్న కొన్ని ఉంటాయి, బొంబాయి, తర్వాత ఢిల్లీ, తర్వాత హిల్ ప్లేస్ కూడా లైక్ చేస్తారు పిల్లలు.
ఓకే. ఓకే. హ్మ్.
టెంపుల్స్కే కాకుండా తర్వాత snow mountains, trekking, water falls.
అవును. అవును. Trekkings. హ్మ్.
మేము వాటర్ ఫాల్స్ చాలా
ఈ ట్రెక్కింగ్ ఎక్కడెక్కడ ఉంది? ఏ ఏ ప్లేసెస్‌లో ఉన్నాయి చూడండి. మనకి ఏపీలో ఎక్కడుంది? మన తెలంగాణలో ఎక్కడుంది? మనకి ఆ!
ఏ వికారాబాద్లో ఉంది నియరెస్ట్, కర్ణాటకలో జోగ్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, చిత్రకూట్ ఛత్తీస్గఢ్లో ఉన్నాయి, మేము ఛత్తీస్గఢ్ వెళ్ళాము.
అదే. ఆ! ఓకే. ఓకే.
వాటర్ ఫాల్స్ ఎక్కడికైనా కిందకి దిగాలి, మళ్ళీ ఎక్కాలి మాట, కొంచెం అన్ఈవెన్గా కూడా.
ఓకే. ఓకే.
ఎందుకు మీరు ఏపీలో వాటర్ ఫాల్స్ ఎవ్రీథింగ్ నా వీడియోలో కూడా.
మీరు చేయగలిగారా అన్నీను? మీరు ఎక్కి దిగ
ఎందుకు ఏపీలో తిరుపతి దగ్గర వాటర్ ఫాల్స్ ఉన్నాయి మరి, can imagine? Talakona forest.
Talakona, అవునవును.
నేను మొన్న వెళ్ళి ఎక్కాం, చాలా ఇబ్బందిగా ఉంది కానీ బట్ చాలా బాగుంది, వర్త్ విజిటింగ్. సో అలా అన్ని మిక్స్ అన్నమాట.
ఓకే ఓకే
లేడీస్కి ఆల్మోస్ట్ అన్ని బాగానే ఉంటాయి. ఫస్ట్ థింగ్ లేడీస్కి ఎందుకు బయటికి తీసుకెళ్ళాలంటే మీరు వంట వండి చికాకుగా ఉంటారు.
అవునండి, ఇప్పుడు నేను చెప్పింది ఇవాళ నేను ఇప్పుడు చేస్తున్న ఇంటర్వ్యూ కూడా అదే.
You need some rest. You need some rest.
Everybody needs relaxation. ఎందుకంటే హౌస్ వైఫ్స్ అందరూ ఇంటి పనులతోని, ఉద్యోగస్తులందరూ ఆఫీస్ పనులతోని ఉండి ఎక్కడికైనా ఎవరు రిలాక్స్ అవుతే బాగుండు అనిపిస్తుంది. కానీ రిలాక్స్ అవ్వాలంటే మనం గూగుల్లో సెర్చ్ చేస్తే ఏవో దొరుకుతున్నాయి. కానీ ఈ అనుభవం ఉంది చూడండి, దాంతో చెప్తే ఓహో అయితే ఇతను వెళ్ళగలగా లేనిది మనం వెళ్ళలేమా అని ఒక ఫీల్ కూడా వస్తుంది.
ఎస్, మాకు ఒక గ్రూప్ ఉంది, లేడీస్ గ్రూపు. వాళ్ళంతట వాళ్ళే కాల్ డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోతారు అలా యాక్టివ్గా. ఓకే, ఇప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళాలనుకోండి, గో టు కంచి.
ఓకే.
కంచి దేవుడి గుడి ఉంటుంది, కంచి గుళ్ళు చూసుకోవచ్చు, మంచి ఫుడ్ దొరుకుతుంది, పొంగల్, వడ.
తమిళనాడు అంటే అన్నీ దొరుకుతుంది. తమిళనాడు అంటే మనకి భక్తికి సరిపడా ఉంటాయి.
నియరెస్ట్ కంచి. కంచి అలా కంచి అలాగే వెళ్ళొచ్చు. ఇంకా మిగతా శృంగేరి ఉంది, కర్ణాటక, కొంచెం ఇదైనా బాగుంటుంది.
ఓకే, కర్ణాటక. ఓకే.
తర్వాత చాలా ఆ సర్క్యూట్ ఒకటి రెండు అలా కవర్ చేసుకుంటూ రావచ్చు. తర్వాత మేము ఈ టూర్స్ కూడా, డివోషన్ టూర్స్ కూడా ఆర్గనైజ్ చేస్తాం. ఎవరన్నా ఉంటే చెప్పండి, వచ్చే ఆర్గనైజ్ చేసేవాడు కూడా లేడీ మీలాగే ఆవిడే వస్తుందన్నమాట. కాశీ, ఇవి ప్రయాగ, తర్వాత ఇవన్నీ తీసుకు రెగ్యులర్ ప్యాకేజ్ టూర్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
మీరు వాళ్ళతో వెళ్తే ఈజీగానే ఉంటుంది.
ఒరిస్సా వైపు ఏముంది చెప్పండి.
ఒరిస్సా వైపు ఇప్పుడు పూరి, కోణార్క్, తర్వాత ఈ లోపల మన సింహాచలం ఉంది, అరసవల్లి ఉంది, శ్రీకూర్మం ఉంది, అవన్నీ ఒక సర్క్యూట్లో కవర్ చేసుకోవచ్చు. అలా మీరు మేఘాలయ వెళ్ళాలి. మేఘాలయ అంటే ఏంటి?
మేక.
మేఘాల్లో you're travelling. మనం చోటుకి వెళ్ళాం, మేఘాలు మా కింద వెళ్తూ ఉంటాయండి, మీకేం కావాలండి?
ఓకే. ఓకే. ఓకే.
మేఘాలు స్నో ఎక్కడ ఉండదు. అలాగే ఒక ప్లేస్కి వెళ్ళాం, మన మేలో మంచు ఇటు ఇటు మంచు డ్రైవ్ చేసాం. మేలో అంత స్నో ఉండేది, అఫ్కోర్స్ కాశ్మీర్లో ఉండేది, స్విట్జర్లాండ్ వచ్చు.
ఓకే. అంతే అంతే.
అలా తవాంగ్ అని 15,500 ఫీట్లోకి వెళ్ళాం ఆ ట్రెక్కింగ్. తర్వాత గౌహతి కామాఖ్య టెంపుల్ ఉంది, చాలా బాగుంటుంది, అమ్మవారి శక్తిపీఠం.
అవును.
గౌహతి చాలా బాగుంటుంది. అండ్ మనం అనుకుంటాం నార్త్ ఈస్ట్ ఇంకా చూడవలసిన చాలా ఉన్నాయి. తర్వాత ఇంకా పైకి వెళ్తే డిబ్రూగర్, తర్వాత త్రిపుర అని వెళ్ళాం, బంగ్లాదేశ్ బార్డర్ అది. అక్కడ రైతు బజార్ ఉంటుంది, బంగ్లాదేశ్ వాళ్ళు వస్తారు, మనం వస్తారు. సో అలాంటివన్నీ ఉన్నాయి. సో అవి చూడొచ్చు అన్నమాట.
చాలా చాలా ధన్యవాదాలు. నిజంగా చాలా విషయాలు చెప్పారు.
Thank you very much.
చూడండి, మీ అందరికీ ఏంటి ఈయన చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? మనందరం కూడా చాలా ఈజీగా చేయొచ్చు ఇలాంటి వాళ్ళ గైడెన్స్లో. సో నేను మీకు ఈయన నెంబర్ ఇస్తాను. ఓకే, మీకు ఈయనకి ఛానల్ కూడా ఉంది. సో మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈయన ఛానల్తో పాటు నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నేను ఈ నెంబర్ ఇస్తాను.
Okay
మీకు ఏ డౌట్స్ ఉన్నా, మీరు ఏ టూర్స్ వెళ్ళాలనుకున్నా ఒకసారి ఈయన్ని కాంటాక్ట్ చేయండి, మీకు గైడెన్స్ ఇస్తారు వీళ్ళు. ఓకేనా? Thank you very much.
okay, thank you very much sir, thank you audience. నా ఛానల్ కూడా ఉంది, చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎనీ ట్రావెల్ క్వరీ 24/7 ఫ్రీగా ఆన్సర్ చేస్తాను. Feel free to comment and advice. Okay, right, thank you, thank you madam.
Thank you, thank you.